State Bank of Mysore, Canara Bank, Vijaya Bank, V R L Logistic మరియు గతి లిమిటెడ్ వంటి సం- రెండు ఐదు రెండు వేల ఇరవై నుండి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తిగా, హైకోర్టు న్యాయవాదిగా కొనసాగుతున్నటువంటి శ్రీమతి బొప్పుడి వసంతలక్ష్మి ఈనాటి ఈ కార్యక్రమానికి.
నిజంగా రోడ్డుకి అటు కృష్ణమోహన్ గారు, రోడ్డుకు ఇటు అనిల్ రావిపూడి గారు, వీళ్ళిద్దరూ కూడా ఈ ప్రాంతానికి చెందినటువంటి వారు కావడం మనందరికీ కూడా చాలా గర్వకారణం.
అరుదైన జ్ఞాపికగా భావించి ఇస్తున్నాం. ఈ జ్ఞాపికని పోపూరు రమేష్ గారు, జ్యోత్స్న గారు వారు అందిస్తున్నారు. రమేష్ గారు, జ్యోత్స్న గారు. ముఖ్యంగా మన పరిషత్తుకు న్యాయ నిర్ణేతలు. తెలుగు ఇండస్ట్రీలో అన్నగారి అన్నగారి ముఖ్యమైనటువంటి పాత్రలన్నీ కలగలిపినటువంటి ఒక కవిత శతాబ్దంలో వేసిన బొమ్మమ్మ. ఇది ప్రపంచంలోనే చాలా గొప్ప పెయింటింగ్గా, మొనాలిసా తర్వాత అంత గొప్ప పెయింటింగ్గా ఇది పేరు పొందింది.
విద్యను ప్రదర్శించటం చాలా ఆనందదాయకంగా ఉంది. ఇ- ఇప్పుడు మనం సినిమాలు చూస్తున్నాము, దానికి వెనక చాలా కష్టం ఉంటుంది. డైరెక్టర్ కానీ వెనకాల కొరియోగ్రాఫర్ కానీ ఎంతో నేర్పుతో నేర్పిస్తే కానీ వాళ్ళు మన ముందుకు వచ్చి ప్రదర్శించలేరు. కానీ ఇక్కడ ఎంతో అవలీలగా ఈ పసి పిల్లలు, చిన్న వయసు పిల్లలు ఈ ప్రపంచ తంత్రం అనే నాటికను ఎంతో వైభవంగా చేసి ఎంత చక్కగా చేస్తున్నారు. వీళ్ళని ఎంత ప్రోత్సహించాలి, ఇక ముందు ముందు మనందరము ప్రోత్సహించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది అని చెప్తూ, ఇటువంటి సదావకాశాన్ని ఇచ్చి, నాకు జ్యోతి ప్రజ్వలన చేసే అవకాశాన్ని ఇచ్చి, ఇంత ఎందరో మహానుభావుల మధ్య నాకు ఈ రెండు ముక్కలు మాట్లాడే అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాను.
గొప్ప దర్శకులు అనిల్ రావిపూడి గారికి, అలాగే చిలకలూరిపేట పరిషత్ కాంతయ్య గారు అధ్యక్షులు, అలాగే ఈనాటి సన్మాన గ్రహీత లక్ష్మి గారు, మా కుటుంబ సభ్యులు వసంత, ఈ కళా పరిషత్ ఎన్టీఆర్ కళా పరిషత్ అనంతవరం కార్యవర్గ సభ్యులు, అధ్యక్షులు, అందరు వేదిక ముందు ఉన్నటువంటి కళాభిమానులు, ప్రేక్షకులు, కళాకారులకు, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మేము చేసిన ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమాలను జయప్రదం చేయడానికి ప్రత్యక్షంగా.
సెన్సేషనల్ డైరెక్టర్ మన అనిల్ రావిపూడి గారికి, మన చెరుకూరు కాంతయ్య గారికి, సీనియర్ నటి లక్ష్మి గారికి ముందుగా నా హృదయపూర్వక కళాభినందనలు. అలాగే మా ఈ పరిషత్తుని గత మూడు సంవత్సరాలుగా ఆదరిస్తూ, అభిమానిస్తూ మాకు తోడుగా ఉన్న మా పరిషత్ దాతలకు, కళాకారులకు, కళాభిమానులకు, మా అనంతవరం గ్రామ ప్రజలకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక శుభాభినందనలు, సంక్రాంతి శుభాకాంక్షలు. గత మూడు సంవత్సరాలుగా మనం పరిషత్ నిర్వహిస్తున్నాం. కానీ మన పరిషత్ తెలుగు రెండు రాష్ట్రాల్లో బాగా జరిగే అతి కొద్ది పరిషత్తుల్లో మన పరిషత్ ఒకటిగా నిలబడిందని తెలియజేయటకు ఈ సందర్భంగా సంతోషిస్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా అనంతవరం పరిషత్, అనంతవరం పరిషత్ అని కళాకారులు ఎంతో అభిమానంగా, ఆత్మీయంగా పలకరిస్తూ ఉంటారు. అది విన్నప్పుడు ఎంతో సంతోషం వేస్తుంది. ఈ కష్టం అంతా మర్చిపోతున్నాం. కాబట్టి ఇది నాలుగో సంవత్సరం ఈరోజే ప్రారంభించాం. ఈ సంవత్సరం కూడా ఇలాగే మన పరిషత్తుని విజయవంతం చేస్తారని ముందుగా అందరికీ ధన్యవాదాలు. ఇక సార్ బొ- బొప్పూడి కృష్ణమోహన్ గారు.